TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరం 14న మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిధున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మీకు ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఊర్లో వెళ్ళిపోవడము, తల్లిదండ్రులను కలుసుకోవడము, బంధువులందరూ కలుసుకోవడం, ధూమ్ధాముగా మీరంతా పండగలను జరిపించుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఆదాయాలు అనేటటువంటివి ఇంకా ఈ వారంలో పెరగవు. విదేశాలలో ఉన్నటువంటి మీ యొక్క బ్రదర్స్ అవనివ్వండి, సిస్టర్స్ అవనివ్వండి, అందరూ కూడా కలిసి ఫోనుల్లో మాట్లాడుకోవడం, సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంతకాలం కూడా మీకు ఏవైతే ఆ వైరుధ్యాలు వచ్చినాయో మీ అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఆ వైరుధ్యాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు కొంచెం కొంచెం అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనేటటువంటి దిశగా మీ ఆలోచనలు సాగుతాయి. అలాగే ఈ ఆత్మీయుల్ని కోల్పోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంచెం ఆ యొక్క బాధలో మీరు ఉంటారు. కొత్త వాళ్ళతో అనవసరమైనటువంటి వ్యక్తులు పరిచయాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో చేసేటటువంటి వ్యాపారాల్లో నష్టాలు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పరిస్థితి బాగుంటుంది, ఆ ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడము అండ్ రిటైర్ అయిపోయినటువంటి ఆర్మీ వాళ్ళు కొత్తగా ఉద్యోగాల్లో చేరడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే police, income tax, commercial tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళ యాజమాన్యాలు వీళ్ళందరినీ కూడా గుర్తించి వీళ్ళకి తగినటువంటి బెనిఫిట్స్ చేయడంలో వీళ్ళ కృతకృత్యులు అవుతారనమాట. ఇక ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు దూరపు ప్రయాణాల వల్ల ఖర్చు ఎక్కువ. కొత్త కొత్త వస్తువులు కొనడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. బంగారము ఇలాంటి వస్తువులన్నీ కూడా సమకూర్చుకుంటారు. చీరలు ఇవన్నీ కూడా, నూతన వస్త్రాలు, నూతన దూర ప్రయాణాలు, నూతన వ్యక్తులతో స్నేహాలు ఇవన్నీ కూడా బిజీ బిజీగా ఈ యొక్క మిధున రాశి వారు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలో పావు పెసల్ని పసుపు యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, ఆ మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.